హాయ్ నమస్తే అండి. ఎలా తోటకూర చల్లుకున్నామని ఇది పెట్టుకున్నానండి. మొన్న ఉల్లి పొట్టు, కూరగాయలు అన్నీ వేసి పెట్టానండి వీటిలో. ఇప్పుడు నేను ఈ పాలకూర వేద్దామని పెట్టుకున్నాను. అన్నీ వేసినవే కదండి, మొత్తం కలిపి పెట్టినవి. ఆకులు వేసాను, కూరగాయలు వేసాను, ఉల్లి పొట్టు వేసాను. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇదంతా మనకు ఆకుకూరలు అయ్యేటప్పటికి అదంతా కంపోస్ట్ అయిపోద్ది. ఇదైతే పేడ ఎరువు అండి, బాగా మాగింది చూడండి ఎలా ఉందో, మెత్తగా ఉంది. ఇవి వేసుకొని మనం విత్తనాలు చల్లుకుంటే ఈ మనకి తోటకూర పూర్తి అయ్యేటప్పటికి లోన కంపోస్ట్ కూడా అయిపోద్ది. రెండు తయారవుతాయి కదా, అది అయిద్ది ఇది అయిద్ది. అందుకే ఇది పెట్టుకుంటున్నానండి విత్తనాలు. ఈ మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నానండి. కొన్ని విత్తనాలు అయితే వేసుకున్నాను. ఇదొకటి. ఇదైతే ఎర్ర తోటకూర అనుకుంటున్నానండి. ఎర్ర తోటకూర మునుపోసారి వేసాను, సరిగా రాలేదు. ఈసారి అయినా బాగా వస్తుందేమో చూడాలి. కొంచెం నీళ్ళు చల్లుకుంటే మనం ఎట్లా రోజు నీళ్ళు వీటి కోసం నీళ్ళు చల్లాలి కదండి. నీళ్ళు చల్లుతుంటాం, మనకు కంపోస్ట్ కూడా అయిద్ది. రేపు సీజన్కి బాగా తయారైద్ది. ఇదైతే పాలకూర విత్తనం, పాలకూర విత్తనాలు నా కాడ ఉన్నాయి, అయిపోయినాయి, అందుకే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇట్లా పెట్టేసుకుంటే ఏడకాడ మలుస్తాయి కదండి. నాకు పాలకూర అయితే వాటిలో వీటిలో మలుస్తూనే ఉంది, కుండీల్లో వస్తుంది కానీ కానీ వేసుకోవాలి. ఎండాకాలం కదండి, మనం ఆకుకూరలు బాగా కుండీల్లో ఏదో ఒక దాంట్లో పాలకూర తోటకూర వస్తూనే ఉంటుంది. ఈ పడి మలిసి అంతే వేసాను. ఇట్లా వేసుకున్నామంటే.